జై బజరంగ్ బలి మిత్రులారా, మీరు స్కార్పియో ఫ్యూచర్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృశ్చికరాశి జాతకం. ముందుగా నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, పౌషమాసంలోని కృష్ణపక్షం తొమ్మిదవ తారీఖున హస్తా నక్షత్రంలో శోభన్ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్తపు సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు పాయింట్ నాలుగు సున్నా గంటల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలు నుండి నాలుగు గంటల పదమూడు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలంలో ఎటువంటి శుభ కార్యాలు చేయవద్దు, ఆటంకాలు ఉండవచ్చు. దిశాశూల్లో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా ఉత్తరం వైపు ప్రయాణించవద్దు. వృశ్చిక రాశివారు, ఈ రోజు మీకు ఆత్మవిశ్వాసం నింపే రోజు. మీ ఆర్థిక పరిస్థితికి సంబంధించి మీకు ఏదైనా టెన్షన్ ఉంటే అది కూడా తొలగపోతుంది. మీరు మీ పనిలో మీ తండ్రి నుండి మంచి మార్గదర్శకత్వం పొందుతారు. దీని వలన చాలా పని జరుగుతుంది. మీరు కష్టపడి పని చేయాల్సిన అవసరం లేదు మరియు మీ అవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. తొందరపడి ఏ నిర్ణయమైనా తీసుకోకుండా కాస్త ఆలోచించడం మంచిది, తర్వాత పశ్చాత్తాపపడదు. చాలా కాలంగా మీ చుట్టూ ఉన్న వ్యక్తి, కాని మీరు అతని గురించి పెద్దగా ఆలోచించలేదు. ఈ రోజు నుండి మీరు అతని గురించి తీవ్రంగా ఆలోచించడం ప్రారంభిస్తారు. కాని మీరు మనస్సు మరియు ఆత్మల కలయిక ఈ వ్యక్తి చాలా కాలంపాటు దాని గురించి ఆలోచించండి, ఎందుకంటే ఈ రోజు మీ భాగస్వామితో మాట్లాడటానికి మీకు చాలా ఓపిక అవసరం. చాలా సమస్యల గురించి మాట్లాడకండి, ఇది మీ బంధం యొక్క శాంతికి భంగం కలిగించవచ్చు. చాలా చిన్న విభేదాలు కూడా తీవ్రమైన వివాదాలుగా మారుతాయి. ఈరోజు మౌనంగా ఉండటమే ఉత్తమ పరిష్కారం. శాంతిని కొనసాగించండి మరియు మీ సంబంధం యొక్క అంతర్లీన బలంపై విశ్వాసం కలిగి ఉండండి. కష్ట సమయాలు కూడా గడిచిపోతాయి. ఈ రోజు మీరు కొన్ని రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తి మీతో స్నేహపూర్వకంగా పనిచేస్తున్నాడు, అయితే చరిత్ర పునరావృతం కావడంతో ఈ వ్యక్తి ప్రతీకారం తీర్చుకోవచ్చు లేదా అతని అభిప్రాయాలు మీ నుండి భిన్నంగా ఉండవచ్చు. తద్వారా మీరు మీ అన్ని పనులను సకాలంలో పూర్తి చేయడం మంచిది. పనిభారం లేదు మరియు మీరు మీ బాస్ తిట్టడాన్ని వినవలసిన అవసరం లేదు. ర్యాంక్ లేదా స్థానంలో మార్పు ప్రయాణానికి అవకాశం కల్పిస్తుంది. ఈ ప్రయాణంలో టీచర్ లేదా కౌన్సెలర్ కూడా మీతో చేరవచ్చు. ఈ క్షణాన్ని సద్వినియోగం చేసుకోండి మరియు జీవితం గురించి మీ ఆలోచనలను మార్చుకోండి. దొంగతనం లేదా ఆరోగ్య సమస్యలను నివారించడానికి ప్రయాణంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీ శృంగార సంబంధం జీవితకాల బంధంగా మారుతుంది. ఇది మీ జీవితంలో పెద్ద మరియు మంచి మార్పులను తెస్తుంది.
వృత్తిపరంగా మీరు వేరే పని చేస్తున్నారు, దాని కారణంగా మీరు కొత్త ఒప్పందాలను పొందుతారు. అదృష్టం ప్రతి వ్యక్తి తలుపును ఒకసారి తడుతుంది, మీరు దానిని తెరిచి స్వాగతం పలకాలి. ఈ సమయంలో తల్లిదండ్రులు మీకు చాలా ముఖ్యమైనవారు. మీ భావోద్వేగాలను నియంత్రించండి మరియు మీ శృంగార జీవితంలో మార్పుల గురించి ఆలోచించండి. మీరు ఎవరినైనా ప్రేమిస్తే దానిని వ్యక్తీకరించడానికి ఈ రోజు మంచి రోజు. నక్షత్రాల ప్రకారం ఈ రోజు మీ సుదీర్ఘ శృంగార సంబంధం జీవితకాల సంబంధంగా మారవచ్చు. మార్పు ముఖ్యం మరియు ఈ సంబంధం మీ జీవితాన్ని మారుస్తుంది. ఈ రోజు గాలిలో శృంగారం ఉంది, అది మిమ్మల్ని మరో ప్రపంచానికి తీసుకెళ్తుంది. మీ ప్రియమైన వారితో ఆలోచనాత్మకంగా మాట్లాడండి. తండ్రి లేదా మీ ఉన్నతాధికారులు మీ నైపుణ్యాలను గుర్తిస్తారు. ఉన్నత విద్యకు ఇది మీకు అనుకూలమైన సమయం కాదు, కాబట్టి కొంత సమయం వేచి ఉండండి. మీరు త్వరలో విదేశాలకు కూడా వెళ్ళవచ్చు. చట్టపరమైన సమస్యలను పరిష్కరించడంలో ఉపాధ్యాయుల మద్దతు సహాయపడుతుంది. ఈ రోజు ఒక శృంగార సంబంధం మీకు జీవితకాల సంబంధంగా మారవచ్చు. మీరు ఇకపై మార్చలేని మార్పులను నియంత్రించండి మరియు కొనసాగండి. కొత్త పరిచయాలు కూడా మీకోసం మీ ఇంటి వద్ద వేచి ఉన్నాయి. కష్టపడి పనిచేసే వ్యక్తులు అవకాశాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండటమే కాకుండా వాటిని స్వయంగా సృష్టించుకోవాలి. మీ పెద్ద లక్ష్యాలకు సమిష్టిగా దోహదపడే చిన్న విజయాలను హైలైట్ చేస్తామని మీ రోజు వాగ్దానం చేస్తుంది. సాధించిన ఈ క్షణాలను స్వీకరించండి మరియు ప్రతి అడుగు యొక్క ప్రాముఖ్యతను గుర్తించండి. అవి మీ పట్టుదల మరియు సంకల్పాన్ని ప్రతిబింబించే భవిష్యత్తు విజయానికి బిల్డింగ్ బ్లాక్లుగా పనిచేస్తాయి. హృదయ విషయాలలో కమ్యూనికేషన్ ఈ రోజు మీ మిత్రుడు. మీ ప్రియమైన వారితో బహిరంగంగా మరియు నిజాయితీగా ఉండండి. ఏ అడ్డంకులు ఏర్పడినా వాటిని విచ్ఛిన్నం చేయండి. వినడానికి మరియు వ్యక్తీకరించడానికి మీ సుముఖత విశ్వాసాన్ని పెంచుతుంది మరియు సంబంధాలను మరింత లోతుగా చేస్తుంది, మరింత సామరస్యపూర్వక సంబంధాలకు మార్గం సుగమం చేస్తుంది. నేటి వాతావరణం సయోధ్య మరియు అవగాహనకు అనుకూలంగా ఉంది. మీ సంబంధాలలో విభేదాలు లేదా అపార్థాలు ఉంటే ఇప్పుడు వాటిని పరిష్కరించుకోవడానికి సమయం ఆసన్నమైంది. మీ జీవితంలోని ప్రతి బంధం విలువను గుర్తిస్తూ తాదాత్మ్యం మరియు సహనంతో సంభాషణలో పాల్గొనండి. ప్రకృతితో మిమ్మల్ని మీరు కనెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు మానసిక ప్రశాంతత మరియు ప్రశాంతతను పొందుతారు. మీ ప్రవర్తనను మార్చుకోవాల్సిన అవసరం ఉంది.
దీనితో పాటు ఈ రోజు మీ శుభ దిశ పశ్చిమం, ఖచ్చితంగా ఈ రోజు పడమర వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఈరోజు ఆవుకి రొట్టె తినిపించండి, మీ కోరిక నెరవేరుతుంది.